తెలంగాణలో చలి రోజు రోజుకి పెరిగిపోతుంది. నవంబర్ తొలి రెండు వారాల్లో రాష్ట్రంలో కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదైన సంగతి తెలిసిందే. చాలా ప్రాంతాల్లో సింగిల్ డిజిట్ ఉష్ణోగ్రతలు నమోదైన సంగతి తెలిసిందే. మరీ ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల్లో చలి తీవ్రత విపరీతంగా పెరిగింది. ఆ తర్వాత బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తుఫాను తరహా వాతావరణంతో రాష్ట్రంలో చలి తీవ్రత కొంచెం తగ్గింది. ఆకాశంలో మేఘాలు ఉండటంతో పగటిపూట ఉష్ణోగ్రతలు పడిపోయినా చలి తీవ్రత మాత్రం అంతగా లేదు. తాజాగా మరోసారి రాష్ట్రంపై చలి పులిపంజా విసురుతుంది. చాలా ప్రాంతాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. పదిహేను డిగ్రీల కంటే తక్కువగానే ఉష్ణోగ్రతలు రికార్డవుతున్నాయి. తెలంగాణలో రాబోయే ఐదు రోజుల పాటు కనిష్ట ఉష్ణోగ్రతలు మరింత తగ్గుతాయని అధికారులు తెలిపారు. ఉదయం వేళల్లో పొగమంచు దట్టంగా ఏర్పడే అవకాశాలున్నాయని అధికారులు తెలిపారు. పటాన్చెరులో అతి తక్కువగా పదమూడు పాయింట్ రెండు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైనట్లు అధికారులు తెలిపారు. చాలా ప్రాంతాల్లో పద్నాలుగు డిగ్రీల కంటే తక్కువగా ఉష్ణోగ్రతలు నమోదయ్యాయని అన్నారు. హైదరాబాద్ నగరంలో ఆకాశం మేఘావృతమై ఉంటుందని చెప్పారు. ఉదయం వేళల్లో పొగమంచు దట్టంగా వ్యాపించిందని అన్నారు. గరిష్ట, కనిష్ట ఉష్ణోగ్రతలు వరుసగా ముప్పై డిగ్రీల సెల్సియస్ నుంచి పద్దెనిమిది డిగ్రీల సెల్సియస్ గా నమోదయ్యే అవకాశాలున్నాయని అధికారులు చెప్పారు. ఉపరితల గాలులు ఈశాన్య దిశలో గంటకు ఆరు నుంచి ఎనిమిది కిలోమీటర్ల వేగంతో బలంగా వీచే అవకాశాలున్నాయని తెలిపారు. ఈ మేరకు ప్రజల్ని అప్రమత్తంగా ఉండాలని చెప్పారు. ఇక దక్షిణ మధ్య బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడిందని భారత వాతావరణ శాఖ ప్రకటించింది. ఈ అల్పపీడనం ప్రస్తుతం సముద్ర మట్టం నుంచి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర మేఘాలతో ఉందని సమాచారం. ఆగ్నేయ ఆసియా నుంచి వచ్చే మేఘాలు దీనికి తోడవుతాయని చెప్పారు. అందువల్ల ఇది క్రమంగా బలపడుతుందని వెల్లడించారు. ఈ అల్పపీడనం దక్షిణం వైపుగా వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయని చెప్పారు. అలా కాకుండా దిశ మార్చుకుని ఉత్తరం వైపు వస్తే తెలుగు రాష్ట్రాలపై ప్రభావం ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు పేర్కొన్నారు.